Ambani family ఎప్పుడు వార్తల్లో ఉండనే ఉంటుంది. ఇక 2024లో అంబానీ ఫ్యామిలీలో ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా ముఖేష్ అంబానీ, నీతి అంబానీ చిన్న కొడుకైన ananthambani ప్రీ వెడ్డింగ్ తర్వాత ఆ పెళ్లి ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో, పెళ్లి గురించి ప్రపంచమంతా ఎలా మాట్లాడుకున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇదిలా ఉంటే ananthambani రాధికాకు పెళ్లై 5 నెలలు గడవక ముందే వీరిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నారు. నీతా అంబానీ వల్లనే హడావుడిగా బిడ్డను ప్లాన్ చేశారా? పెళ్లైన 5 నెలలకే రాధిక ప్రెగ్నెంట్ అవ్వడం వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. radhikamerchant అలియాస్ రాధికా అంబానీ ఈమె 1994 డిసెంబర్ 18న మహారాష్ట్రలోని ముంబైలో ఒక గుజరాతీ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి వీర మర్చెంట్, తల్లి శైలా మర్చెంట్. ఈమెకు అంజలి అని అక్క కూడా ఉంది. ఇక ఈమె తండ్రి న్యూయార్క్ లో డాక్టర్ గా పనిచేస్తున్నప్పుడే అలా ఆ తర్వాత Encore International Private Limited, Encore Event Services అని బ్యాక్ టు బ్యాక్ కంపెనీలను స్టార్ట్ చేసి ముఖేష్ అంబానీతో పార్ట్నర్ గా రిలయన్స్ ఇండస్ట్రీలో ఆయిల్ అండ్ గ్యాస్ లిమిటెడ్ లో జాయిన్ అయ్యారు. ఇదిలా ఉంటే రాధిక తన స్కూలింగ్ ని ముంబైలోని క్యాథడ్రల్ అండ్ జాన్ కెనాన్ స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న రాధికకి డాన్స్ పై ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడంతో ఆమె పేరెంట్స్ శ్రీనిభా ఆర్ట్స్ అకాడమీలో క్లాసికల్ డాన్స్ లో చేర్పించగా అక్కడే 8 సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే అంబానీ ఇంట్లో ఏదైనా పార్టీ గానీ ఫంక్షన్స్ గానీ జరిగితే వీరేన్ మర్చెంట్ తన ఫ్యామిలీతో కలిసి వాటికి హాజరవుతూ ఉండేవారు. అలా ప్రతి ఫంక్షన్ లో రాధిక నీతా అంబానీతో కలిసి క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో ఆ డాన్స్ ను చూసి ఇంప్రెస్ అయిన అనంత్ అంబానీకి రాధికపై ఇష్టం ఏర్పడి నిదానంగా ఆ ఇష్టం ప్రేమగా మారింది. కానీ తన ప్రేమను ఎలా వ్యక్తపరచాలో అనంత్కి తెలిసేది కాదు. ఎందుకంటే రాధిక తనకంటే వయసులో 5 నెలలు పెద్దదవ్వడంతో ఎక్కడ తన ప్రేమని రిజెక్ట్ చేస్తుందో అని ananthambani భయపడుతూ ఉండేవాడు. ఇక రాధిక ఇంటర్ పూర్తవ్వగానే తన BA degree కోసం న్యూయార్క్ యూనివర్సిటీలో జాయిన్ అయింది. అలా తన తండ్రిలాగే బిజినెస్ చేయాలని న్యూయార్క్ లో MBAను కూడా పూర్తి చేసి తిరిగి ఇండియాకి వచ్చాక కొన్ని కంపెనీస్ లో ఇంటర్న్షిప్ చేసిన రాధిక ఆ తర్వాత ఎన్కోర్ సంస్థలో బోర్డు మెంబర్ గా కూడా జాయిన్ అయింది. అంతేకాకుండా ఇస్ప్రావా అనే రియల్ ఎస్టేట్ కంపెనీని స్టార్ట్ చేసి దాని ద్వారా లగ్జరీ అపార్ట్మెంట్స్, విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తూ కొద్ది రోజుల్లోని రాధిక మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఇలా ఎప్పుడైతే రాధిక ఇండియా వచ్చిందో అనంత్ తన ప్రేమను వ్యక్తపరచాలని ఆతృతగా ఉన్నా ఇక ఆ తర్వాత తన ప్రేమను రాధికకు చెప్పడం, ఇరువురు ప్రేమలో పడడం మొదలైంది. ఇదిలా ఉంటే అనంత్కి ఆస్తమా ఉండటం వలన కార్టికోస్టెరాయిడ్స్ లాంటి మందులను వాడడంతో అనంత్కి ఆకలి పెరిగి తన బాడీలో కొవ్వు కూడా పేరుకుపోయి నీరు నిలిచిపోయేది. ఇక ఎంత కంట్రోల్ చేసినా ప్రయోజనం లేనంత లావుగా మారాడు. ఇక ఎప్పుడైతే రాధిక అనంత్ లవ్ సక్సెస్ అయిందో అప్పటి నుంచి అంబానీ ఫ్యామిలీ రాధికను ఇంప్రెస్ చేసే పనిలో పడ్డారు. అలా ఈమె క్లాసికల్ డాన్స్ అరంగేట్రాన్ని తమ జియో వరల్డ్ సెంటర్ లో ఆర్గనైజ్ చేసి అక్కడికి సెలబ్రిటీలందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక ఈషా అవ్వగానే ఆకాష్ కి శ్లోక మెహతాకి కూడా 2019లో పెళ్లి చేయగా నెక్స్ట్ అనంత రాధిక పెళ్లి అని అందరూ అనుకున్నారు. ఇదిలా ఉంటే 2024 జూలై 12న స్టార్ట్ అయిన అనంత రాధిక పెళ్లి వేడుకలు జూలై 30 వరకు సాగుతూ గ్రాండ్ గా ఈవెంట్స్ ను ఆర్గనైజ్ చేయడంతో ఇప్పటి వరకు ప్రపంచంలోనే చాలా కాస్ట్లీ మ్యారేజ్ గా రికార్డును సొంతం చేసుకుంది. ఇక జూలై 30న వీరిద్దరు మూడు ముళ్ళ బంధంతో ఒక్కటవ్వగా వీరిద్దరిని చూసి ఈ జంట ఎక్కువ రోజులు కలిసి ఉండదని, హీరోయిన్ కంటే అందంగా ఉండే రాధిక లావుగా ఉన్న అనంత్ విడిపోతుందని వార్తలు హల్చలయ్యాయి. కానీ వీరిద్దరూ అదంతా పట్టించుకోకుండా ఆగస్టులో తమ హనీమూన్ ని ఫ్రాన్స్ లో ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో ఒలింపిక్స్ గేమ్స్ ను కూడా చూసేందుకు వెళ్లేవారు. ఇక అలా ఎప్పటి నుంచి మీడియాకు కాస్త దూరంగా ఉన్న ఈ దంపతులు ఇప్పుడు తల్లిదండ్రులు కాబోతున్నారా అన్న వార్తలు బయటకు రావడంతో మరోసారి వీరి గురించి వార్తలు హల్చలవుతున్నాయి. అలా పెళ్ళై 5 నెలలు కాకముందే రాధిక ఇంత హడావుడిగా బిడ్డను కనడానికి కారణం నీతా అంబానీ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి పెళ్ళయ్యేంత వరకు సోషల్ మీడియాలో తన కొడుకు అనంత్ని రాధికాని ట్రోల్ చేస్తూ అన్ని సమస్యలతో బాధపడుతున్న అనంత్కి పిల్లలు పుట్టే అవకాశం లేదని నానా రకాలుగా మాట్లాడుకోవడంతో ఈ వార్తలకు చెక్ పెట్టాలంటే రాధిక ప్రెగ్నెంట్ అయితేనే సాధ్యమనుకున్న నీత తన కూతురు ఈషా అంబానీ ఐవీఎఫ్ ద్వారా ట్విన్స్ కి ఎలా అయితే జన్మనిచ్చిందో అలాగే రాధిక కూడా సెప్టెంబర్ నుంచి ఐవీఎఫ్ ప్రాసెస్ ని చేపిస్తున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ కారణం వల్లే రాధిక ఏ ఫంక్షన్ కి పార్టీకి అటెండ్ అయినా చాలా జాగ్రత్తగా నడుస్తూ తన ఆరోగ్యం కాపాడుకుంటూ వచ్చింది. ముఖ్యంగా నీతా అంబానీ, ముఖేష్ అంబానీ ఆమెను గాజు బొమ్మలా చూసుకుంటున్నారని చెప్పొచ్చు. ఇక అలా ట్రీట్మెంట్ ఇప్పటికే సక్సెస్ అయినా ఐవీఎఫ్ లో 5 నెలలు గడిస్తేనే ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయట్లేదని, త్వరలోనే ఈ న్యూస్ అంబానీ ఫ్యామిలీ మీడియాకు చెప్పబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈషా అంబానీ లాగే రాధిక కూడా యుఎస్ఏలోనే బిడ్డను కనడానికి అన్ని సిద్ధం చేసుకుంటుందని, అందుకోసమే అక్కడ ఒక బంగ్లాను కూడా కొన్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా అనంత రాధిక పిల్లా పాపలతో హ్యాపీగా కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.